Please, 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 ప్రజా సమస్యల పరిష్కార వేదిక నూట ఎనభై మూడు అర్జీలు ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చిన అర్జీదారుల సమస్యలను సావధానంగా వింటూ వచ్చిన అర్జీలకు సకాలంలో పరిష్కారం చూపాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ తిరుపతి ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన అర్జీలను అత్యంత ప్రాధాన్యతతో సకాలంలో అర్థవంతంగా పరిష్కారం చూపాలని రీ ఓపెన్కి తావు లేకుండా అర్జీదారులను సంతృప్తి మేరకు పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ జిల్లా అధికారులను ఆదేశించారు జిల్లా కలెక్టరేట్ నందు ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వచ్చిన అర్జీదారులకు తాగునీటి సౌకర్యం కల్పించి వారికి సమస్యలను సాధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు జిల్లాలోను డివిజన్ మండల స్థాయి వరకు ఆర్డీఓలు తహసీల్దార్లు ఎంపీడీవోలు తదితరులు అధికారులు వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపారు ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీదారుల నిర్దేశిత గడువులోపు పరిష్కారం చూపాలని పెండింగ్ అర్జీ అర్థవంతంగా పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు జిల్లా కలెక్టరేట్ తో పాటు జాయింట్ కలెక్టర్ శుభం బంసల్ డిఆర్ఓ నర్సింహులు ఏఎస్డిసి దేవేంద్రప్ప తదితర అధికారులు ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతలు స్వీకరించి ఆన్లైన్ నమోదులతో సిబ్బంది రసీదులు అందించారు శాఖల వారీగా అర్జీల వివరాలు మొత్తం నూట ఎనభై మూడు వినతలు రావడం జరిగిందని సంబంధిత అధికారులు అందరూ సదరు అర్జీలపై ప్రత్యేక శ్రద్ధ దృష్టి